ఆయన మనల్ని తన చేయి చాచి పిలుస్తున్నాడు. We are chosen by him. మన మనల్ని ఆయన ఏర్పరచుకున్నాడు, మనం ఆయన ఏర్పరచుకోలేదు ప్రభువుగా, దేవునిగా. కాబట్టి దేవుడు ఇక్కడ మనతో ఏం చెప్తున్నాడంటే, don't worry that what is your tomorrow, don't worry and భయపడిపోయి ఏమి చేయలేని స్థితిలో నీవు నేను ఉండొద్దనే దేవుడి యొక్క ఆశ. అందుకే ఆయన ప్రతిసారి వాక్యం ద్వారా, ప్రార్థనల ద్వారా దేవుడు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. మనం వాక్యం చదివినా కూడా ఎక్కడన్నా చూడండి, don't be afraid అనే వస్తుంది. వాక్యంలో అనేక సార్లు భయపడకుము అని రాయబడింది. అలాగే దానియేలు మరి ప్రా దానియే దానియేలు ప్రార్థించినప్పుడు ఆయన ప్రార్థనకు ఇరవై ఒక రోజుల తర్వాత సమాధానం వస్తుంది. ఎందుకంటే అక్కడ ఆత్మీయ పోరాటం జరుగుతుంది, మనకు కనబడని స్పిరిచువల్ వార్ఫేర్. మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మరి పది నుంచి ఇరవై వచనాలు చూసినట్లయితే అక్కడ మనం ఆర్మర్ ఆఫ్ గాడ్, మరి మనకు కావాల్సిన మరి స్పిరిచువల్ వార్ఫేర్కి కావాల్సిన వంటి గురించి మనం అక్కడ చదివినప్పుడు అక్కడ ఏముంటే, we are fighting against the principalities of this world. అంధకార సంబంధమైన శక్తులతో పోరాటం జరుగుతుంది. ఈరోజు నీ లైఫ్లో కూడా ఏదో ముందుకెళ్ళట్లేదని నీ లైఫ్ అలాగే ఆగిపోవాలనో లేకపోతే ఇంకేం జరగదు, దేవుడేం చేయలేని వాడని కాదు. There was a fight going on that you have to be wait for it. దానికోసం మరి వెయిట్ చేసే వారంగా ఉండాలి. God is testing our faith. ఇక్కడ మనం వెయిట్ చేయగలం, మన పేషెన్స్ని, మన యొక్క ఓర్పును, సహనాన్ని, అలాగే విశ్వాసాన్ని అక్కడ మరి పరీక్షిస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రికలో చూసినప్పుడు అక్కడ ఏముంటుందంటే, మరి ఓర్పు సహనంని, ఓర్పు కలిగి ఉండాలి అని మనం నేర్చుకుంటాం. దేవుని నమ్మినప్పుడు దేవుడు ఎప్పుడు నిన్ను నన్ను డిసప్పాయింట్ చేయడు. Maybe he is having some great things to do. నీ లైఫ్లో ఇంకా గొప్ప స్థానంలోకి నేను చూడాలని దేవుడు ఆశిస్తున్నాడేమో. నువ్వు అనుకున్న సీట్ కంటే, నువ్వు అనుకున్న కాలేజ్ కంటే, నువ్వు అనుకున్న వ్యక్తి కంటే కూడా దేవుడు ఇంకొక మంచి మార్గాన్ని, మంచి వ్యక్తిని లైఫ్లో ఇవ్వాలనుకుంటున్నాడేమో. ఎందుకు ప్రతిసారి దేవుని క్వశ్చన్ చేయాలి మనం? Why God, why me? I don't know how many of you are asking these questions. ఎంతమంది దేవుని ప్రశ్నిస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే ఎప్పుడు ఒకటి అనుకుంటాను, గాడ్ ఎందుకు అన్నీ నా మీదే ట్రై చేస్తారు, పక్కన వాళ్ళని కూడా చూడండి, ట్రై ఆన్ దెమ్ ఆల్సో, వాళ్ళకు కూడా తెలియాలి what I'm going through అనేది. Why me అని at least I asked for so many thousands of times, but the answer would be different. ప్రతిసారి ఆన్సర్ దేవుడు క్లియర్ కట్గా మనకు చెప్పడు.